కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే శంభీపూర్ రాజును అక్కడ హౌస్ అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్. సో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా ఎవరికి బయటకు రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయినప్పటికీ శంభీపూర్ రాజు చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, తప్పకుండా వెళ్ళి తీరుతాం, మేము గాంధీ ఇంటికి ఈ రోజు వెళ్తాము, కాకపోతే శాంతియుతంగా ఆయన ఎట్లాగా బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు కాబట్టి మేము ఆయనకి సన్మానించి దండేసి వస్తాము, బ్రేక్ఫాస్ట్ కాదు లంచ్ కైనా వెళ్తాం, కానీ మా స్ట్రాటజీ మాకుంది, అక్కడి నుంచి Kaushik Reddy మా ఇంటి వద్దకు ఏ విధంగా వచ్చారో ఆ విధంగానే మేము వెళ్తాము, మాకు స్ట్రాటజీ మాకుంది పోలీసులు ఉన్నప్పటికీ కూడా అంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ అక్కడ పూర్తి స్థాయిలో పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు శంభీపూర్ రాజు ఇంటి వద్ద. ఇక Arekapudi Gandhi ఏదైతే ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నారో, నిన్న జరిగినటువంటి సవాళ్లు ప్రతి సవాళ్లు ఈ దృష్ట్యా జరిగినటువంటి సిచ్యువేషన్స్ లో Arekapudi Gandhi ఇంటి వద్ద కూడా పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ విజువల్స్ మనం సెకండ్ విండోలో చూస్తూ ఉన్నాం. అక్కడ ఏదైతే బ్రేక్ఫాస్ట్కి వస్తారన్నారు కాబట్టి అక్కడ చైర్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడికి రా వచ్చిన వాళ్ళు స్వాగతిస్తామని చెప్తున్నారు, మేము స్వాగతిస్తాము అంటూ గాంధీ చెప్తున్నటువంటి సిచ్యువేషన్. గాంధీకి కౌంటర్గా రాజు చెప్తున్నటువంటిది అక్కడ ఉన్నటువంటి పోలీసులని పంపించండి, మేము రావడానికి ఆస్కారం ఉంటుంది, మీ చేతిలో ఉంటుంది కాబట్టి అంటూ గాంధీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక థర్డ్ విండోలో హరీష్ రావు ఈ రోజు నిన్న జరిగిన పరిస్థితుల్లో హుటాహుటిన Kaushik Reddy దగ్గరికి చేరుకోవడం జరిగింది. హరీష్ రావు ఏం జరిగింది ఏంటని చెప్పి మాట్లాడడానికి. సో ఈ రోజు ఇంకా ఈ ఘర్షణలు కొనసాగుతున్నాయి, సవాళ్ళు ప్రతి సవాళ్ళు కాబట్టి హరీష్ రావును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎక్కడికి ఎక్కడికి బయటికి వెళ్లకుండా ఆయన అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. ఆయనకి హ్యాండ్ పెయిన్ గా ఉంది, నేను ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నాను డాక్టర్ దగ్గరికి అని చెప్తున్నప్పటికీ కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తాము, ఇంటి వద్దే ఉండండి అంటూ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు లేదంటే నిన్న జరిగినటువంటి ఘటనలు జరగకుండా ఉండేందుకైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు మా మీద అంటే మా పార్టీ ఎమ్మెల్యే మీద Kaushik Reddy ఇంటికి వచ్చి దాడి చేసినటువంటి పర్సన్ అరికేపూడి గాంధీని కానీ వారి అనుచరులు కానీ అరెస్ట్ చేయకుండా మా మీద దాడి చేసిన పర్సన్ వదిలేసి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం ఏంటంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇది ఎంతవరకు సమంజసం అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. కేవలం హరీష్ రావే కాదు, ఇంకా చాలా మంది జోగు రామన్న కావచ్చు, మాధవరం కృష్ణారావు కావచ్చు, వివే వివేకానంద కావచ్చు, తలసాని, పువ్వాడ అజయ్, ఈ విధంగా కొంతమంది మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో హుజూరాబాద్ లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి కీలక నేతలు కార్యకర్తలు అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎక్కడికి బయటకు రాకుండా ఉండేందుకు పోలీసులు అయితే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. బయటకు వస్తే గనక యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే డీజీపీకి సీఎం కూడా ఆదేశాలు జారీ చేశారు, శాంతి భద్రతలకు ఎక్కడ విఘాతం కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని. సో దానికి అనుగుణంగా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే గనక పోలీసుల యాక్షన్ ప్లాన్ కూడా ఉండబోతున్నట్టు తెలుస్తోంది.
మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలా? మమ్మల్ని అరెస్ట్ అంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలి. ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? చెప్పండి. మరి టూ మచ్ అండి, ఏంటిది ఇంత దౌర్జన్యమా?
లేదు మేడం, లేదు మేడం, లేదు మేడం, లేదు.
ఏంటి ప్రాబ్లం చెప్పండి.
బాబు ఏసీ ఆన్, ఏసీ ఆన్. నువ్వు ముందర కూర్చోమ్మా.
మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు స్పీకర్ పర్మిషన్ తీసుకోవాలి. ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? చెప్పండి. మరి టూ మచ్ అండి, ఏంటిది ఇంత దౌర్జన్యమా?
లేదు మేడం, లేదు మేడం, లేదు మేడం, లేదు.
ఏంటి ప్రాబ్లం చెప్పండి.
బాబు ఏసీ ఆన్, ఏసీ ఆన్. నువ్వు ముందర కూర్చోమ్మా.
మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే మీరు
మన మీద ప్రజలు హైదరాబాద్ భయభ్రాంతులు చేసి.